సినీ రంగంలో గ్లామర్పై ఆధారపడకుండా కంటెంట్కు ప్రాధాన్యత ఉన్న సినిమాలను ఎంచుకుంటూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటుంది ఓ నటి. నటనతోనే ప్రేక్షకులను ఆకట్టుకుంటూ ప్రశంసలు అందుకుంటున్న ఆమె తాజాగా తన తొలి సినిమా అనుభవాల గురించి సంచలన వ్యాఖ్యలు చేసింది. తన మొదటి సినిమా రోజులను పూర్తిగా మర్చిపోవాలనుకుంటున్నానని, అవి తన జీవితంలో భయంకరమైన రోజులని చెప్పుకొచ్చింది. ఆమె మరెవరో కాదు, బాలీవుడ్ హీరోయిన్ రాధికా ఆప్టే. దాదాపు రెండు దశాబ్దాలుగా సినీ రంగంలో రాణిస్తున్న రాధిక రెండు వేల ఐదులో వాహ్ లైఫ్ హో తో ఐసీ సినిమాతో నటిగా తెరంగేట్రం చేసింది. ఆ తర్వాత హిందీతో పాటు తెలుగులోనూ పలు సినిమాల్లో నటించి మంచి పేరు సంపాదించుకుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన తొలి సినిమా రోజులు గుర్తు చేసుకుంటున్న రాధిక ఆ సినిమా నిర్మాత తనకు డబ్బు ఇవ్వలేదని చెప్పింది. ఒప్పందంపై సంతకం చేయమని తన తల్లితో కలిసి అడిగినప్పుడు ఉర్మిళా మాట్కోండర్ లాంటి స్టార్ హీరోయిన్ కూడా సంతకం చేయలేదని చెప్పి తనపై ఒత్తిడి చేశారట. ఆమె నిజంగా సంతకం చేసిందో లేదో తెలియదు కానీ తనపై మాత్రం చాలా దురుసుగా ప్రవర్తించారని వెల్లడించింది. అయితే ఆ సమయంలో నటుడు, దర్శకుడు మహేష్ మంజ్రేకర్ తనకు ఎంతో అండగా నిలిచారని రాధిక చెప్పుకొచ్చింది. ఆయన గొప్ప వ్యక్తి అని ప్రశంసించిన ఆమె ఆ టీంలో ఉన్న ఏకైక సానుకూల వ్యక్తి మహేష్ మంజ్రేకర్ అని చెప్పింది. తన మొదటి సినిమాలో బ్రెయిన్ సర్జన్ పాత్రలో నటించినట్లు గుర్తు చేసుకుంది రాధిక. అంతకుముందు తాను చేసిన ఓ నాటకానికి రాష్ట్ర స్థాయిలో అవార్డు కూడా గెలుచుకుందట. ఆ నాటకానికి మహేష్ మంజ్రేకర్ జడ్జిగా ఉండి ప్రదర్శన ముగిసిన తర్వాత తనకు ఫోన్ చేసి సినిమా అవకాశం ఇస్తానని చెప్పారని వెల్లడించింది. ఇలా కష్టాలతో మొదలైన తన సినీ ప్రయాణం నేడు విజయవంతమైన కెరీర్గా మారిందని రాధికా ఆప్టే కథ మరోసారి గుర్తు చేస్తోంది.